శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం శాసనమండలి ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికల్లో మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును మన ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ నూకల సూర్యప్రకాష్ గారికి వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నూకల సూర్యప్రకాష్ గారికి ఎదురుగా ఉన్న అభ్యర్థి ప్రాధాన్యత బాక్స్లో దయచేసి ఒక్కటి నెంబర్ వేసి శ్రీ నూకల సూర్యప్రకాష్ గారిని శాసనమండలి సభ్యునిగా గెలిపించి ఉపాధ్యాయుల ఆత్మ గౌరవాన్ని కాపాడండి. ఉపాధ్యాయులందరికీ అందుబాటులో ఉండటం కోసం మన నూకల సూర్యప్రకాష్ గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్తో నడిచే తన వర్చువల్ అసిస్టెంట్ని సృష్టించారు. ఈ వర్చువల్ అసిస్టెంట్ మీ మొబైలు ఉంటూ ఇరవై నాలుగు బై ఏడు మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి ఉపాధ్యాయ మిత్రులు మీ సమస్యలను, సలహాలను నేరుగా మన నూకల సూర్యప్రకాష్ గారికే వాయిస్ లేదా టెక్స్ట్ రూపంలో చేరవేయవచ్చు. అలానే నూకల సూర్యప్రకాష్ గారి ప్రసంగాలను కూడా నేరుగా వినవచ్చు. ఇంత గొప్ప విజనరీ ఆలోచనలతో మన కోసం నిలబడ్డ నాయకులు శ్రీ నూకల సూర్యప్రకాష్ గారు. ఇంత గొప్ప నాయకునికి శాసనమండలి సభ్యునిగా ఒక్క అవకాశం ఇస్తారని ప్రార్థిస్తున్నాం. క్రింది డిస్క్రిప్షన్లో నూకల సూర్యప్రకాష్ గారి వర్చువల్ అసిస్టెంట్ ఉన్న గూగుల్ లింకుకి క్లిక్ చేసి మీ సమస్యలను ఇప్పుడే వివరించవచ్చు. అలానే మీ పేరుతో ఉన్న డిజిటల్ లెసన్ ప్లాన్స్ కోసం ఆర్డర్ కూడా చేయవచ్చు. ఉపాధ్యాయ శ్రేయస్సు కోసం ఆలోచించే ప్రతి మిత్రునికి శతకోటి ధన్యవాదాలు.